ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మరి మేల్కొండి, మేల్కొని యూట్యూబ్ పరిచర్యలో, మొబైల్ పరిచర్యలో మీరు పాల్గొనండి. మీ పిల్లలు కూడా లేపండి. దయచేసి దేవుని మాటలు విందాం. బాగున్నారు కదా? అందరికీ వందనాలు. పిల్లరా, మరి గత కొన్ని దినాల నుండి మరి ఈ మొబైల్ పరిచర్యలో మనం పాల్గొని దేవుని మాటలు వింటూ ఉన్నాం. దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లల, నిన్నటి దినాన అబ్రహాము దేవుని మాట విన్నాడు. విని తన ఏకైక కుమారుడైన ఇస్సాకును బలివ్వటానికి ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయలేదండి. పిల్లోడిని తీసుకొని, పనివారిని తీసుకొని, నిప్పు, కట్టెలు, కత్తి, బలిపీఠానికి దహన బలికి కావలసిన అన్నిటిని కూడా తీసుకొని బయలుదేరి వచ్చాడు. ఇదంతా సర్వమును సృష్టించిన సృష్టికర్తైన దేవుడు చూస్తూ ఉన్నాడు. బాబు, మనుషులు పై స్వరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయమును, హృదయ అంతరంగములను చూచే దేవుడు. దేవునికి ఇచ్చేది పిల్లరా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. కానుకైనా, దశంభాగమైనా, పదో వంతైనా, మొక్కుబడి కానుకలైనా, సమర్పణతో కూడిన కానుకలైనా, ఏమన్నా కానివ్వండి, దేవునికి మనస్ఫూర్తిగా దైవీకమైనటువంటి ఆత్మీయతలో మనము ఇవ్వగలిగితే అదే సంతృప్తి కలిగినటువంటి దైవభక్తి. అది గొప్ప లాభ సాధన. ఇవన్నీ నువ్వు భూఫలంలో కానివ్వండి, చెట్ల ద్వారా వచ్చిన ఫలాల్లో కానివ్వండి, ఏయన్నా కానివ్వండి, దేవునికి నువ్వు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకముగా మంచి ఆలోచనతో నువ్వు ఇచ్చినట్లయితే పిల్లరా, దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. చాలామంది దేవునికి ఇవ్వటానికి వెనకంజ వేస్తూ ఉంటారు. దేవునికి ఇవ్వటానికి వెనకంజ వేస్తూ ఉంటారు. దేవునికి ఇచ్చే విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. దేవునికి ఇచ్చే విషయంలో నిర్లక్ష్యం ఉండకూడదు. రేపిద్దాంలే, ఎల్లుండిద్దాంలే అనేటువంటి స్వభావం ఉండకూడదు. అలా ఉంటే మన జీవితాలలో దేవుని చేత ఆశీర్వదించబడనే ఆశీర్వదించబడం. పిల్లరా, దైవికముగా విశ్వాస రూపంలో మనము ముందుండే వారముగా ఆసక్తి కలిగిన వారముగా మనం ఉన్నప్పుడు దేవుడు మన స్థితిగతులన్నీ మార్చివేస్తాడు. ఇక్కడ మనం గమనించేస్తే అబ్రహాము దేవుడిచ్చాడు, ఇచ్చిన దేవుడే మరలా ఇయ్యమని అడిగాడు. అక్కడ దేవునితో యాజ్య మాటలా, దేవునితో ఎదురు మాట్లాడట్లా, దేవుని మీద అలగల, దేవుని మీద సనగల, దేవుని మీద గొనగల, దేవుని మీద ఏమాత్రం కూడా నిర్లక్ష్య వైఖరి అవలంబించల. మరి ఏం చేశాడు తెలుసా? చెప్పిన మాటకు లోబడ్డాడు, చెప్పిన మాటను విన్నాడు. విని వెంటనే ఆలస్యం చేయకుండా, తడవ చేయకుండా వెంటనే బయలుదేరాడండి. ఎంత విధేయత, ఎంత దేవుని మీద భయభక్తులు ప్రభునందు ప్రియులారా. అతని భయభక్తుల యొక్క జీవితాన్ని దేవుడు గమనించాడు, దేవుడు చూచాడు పిల్లరా. ఇదే ఆది కాండము 22వ అధ్యాయంలో మనం గమనించేస్తే 14వ వచనంలో శ్రేష్టమైన మాట అంటాడు, చాలా అద్భుతమైన మాట అంటాడు. నీవు దేవునికి భయపడిన వాడవు. దేవునికి భయపడ్డాడు. నువ్వు భయపడుతున్నావా? దేవుని సన్నిధికి రావడానికే భయం లేదు. ఏమండి, ప్రార్థించడమే భయం లేదు. దేవుని సహవాసాన్ని కలిగి ఉండటానికే భయపడట్లేదు. దేవునికి ఇచ్చే విషయంలో భయం ఆడుంటుంది. ఒక చిన్న దృష్టాంతాన్ని జ్ఞాపకం చేసి నేను ముందుకు పోతాను. ఒక రైతు, వ్యవసాయ కూలి, దేవుని మీద ఎంతో ప్రేమ, దేవుని మీద ఎంతో విశ్వాసం ఉంచి అన్నిటినీ మొక్కుకుంటాడు. అన్నీ మొక్కుకుని దేవునికి ఇస్తూ ఉంటాడు, దేవునికి ఇస్తూ ఉంటాడు. దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని అతను ఏది అడిగినా కూడా దేవుడు సహాయం చేస్తూనే ఉంటాడు. ఒకరోజు అతని దొడ్లో ఒక మంచి ఆవు ఉంది. మంచి ఆవు. ఆవు ఎప్పుడు కూడా పేదోళ్ళు పెడతా ఉంది. దాన్ని గమనించి, అయ్యా ఈసారి మంచి కోడదుడు పుడితే అది ఎంతకన్నా అమ్మని, నేను నీకు దశం భాగం ఇస్తానయ్యా అని చెప్పి మనసులో తీర్మానం చేసుకున్నాడు. తీర్మానం చేసుకుని దేవుని దగ్గర మొక్కుకున్నాడు. దేవుడు అతని ప్రార్థన, అతని మొక్కుబడి విన్నాడు. మంచి కోడదూడను దేవుడు ఇచ్చాడు. ఆ కోడదూడ పెరిగి కొలది మంచి ఆకారం, మంచి రూపం.
చక్కగా ఉందండి. దాన్ని చూసిన వారందరూ కూడా కొనాలనే అభిప్రాయం కలుగుతూ ఉంది. ఇతడు దాని రూపాన్ని బట్టి ఆకారాన్ని బట్టి లక్షలు చెప్తున్నాడు. కానీ ఒకరోజు దిగులుతో ఉన్నాడు. తన భార్య అడిగింది, ఏందయ్యా దిగులుతో ఉన్నావు ఏంటంటే, ఇట్లా అనుకున్నాను నేను దేవునికి కోడిదూడ అమ్మితే వచ్చే రాబడిలో దశంభాగం ఇస్తానని చెప్పాను. ఈ కోడిదూడేమో లక్ష లక్షన్నర అమ్ముడు పోయేటట్టుగా ఉంది. మరి దానిలో మరి దేవునికి ఇవ్వాలి 15,000 రూపాయలు. మరి అట్లా ఏందని ఆలోచన చేస్తున్నాను అని చెప్పి తన భార్యతో సందర్భాన్ని పంచుకున్నాడు. పంచుకుంటే ఆ భార్య అంది, దీనికే నువ్వు ఇంత కంగారు పడుతున్నావు, దేనికి అవసరం లేదు, లే పైకి లే, ఇదిగో మన ఇంట్లో పిల్లి పిల్లల్ని పెట్టింది, ఆ పిల్లి పిల్ల ఒక పిల్లని తీసుకో, కోడిదూడను తీసుకో. పిల్లి ఖరీదు 1.5 లక్షలు, కోడిదూడ ఖరీదు రూపాయి. పిల్లిని కొన్న వారికే కోడిదూడిస్తా, లేకపోతే లేదు. పిల్లరా, ఈ మార్కెట్లో ఈ సంతలో ఈ యొక్క విధంగా అతను బేరం చేస్తూ మొదలుపెట్టాడు. సరే, ఆలోచించిన వాళ్ళు ఆలోచించాబో, ఇదేముందిలే మనకు కావాల్సింది కోడిదూడ, కోడిదూడ ఖరీదు రూపాయి, పిల్లి ఖరీదు 1,50,000, దీనికంటే దీనికి ఇది అంటున్నాడు కదా అని చెప్పి పిల్లిని కొని కోడిదూడను తీసుకెళ్ళారు. ఇప్పుడు ఇతను ఎంత ఇవ్వాలి అంటే పిల్లరా 10 పైసలు ఇవ్వాలి, రూపాయలు 10 పైసలు దేవునికి దశంభాగం. 1,15,000 రూపాయలు, 1,50,000 రూపాయలు తన ఇంట్లో ఉన్నాయి. చూసారా, దేవునికి ఇవ్వడానికి ఎంత పిసినారితనం అండి, దేవునికి ఇవ్వడానికి ఎంత వెనకంచండి. నువ్వు దేవునికి ఇస్తుంది, నువ్వు అనుకున్నది ఇస్తున్నావు. అబ్రహాము గేదెనో పొలంలో పంటనో ఈమని దేవుడు అడగలేదు. ఏమడిగాడు దేవుడు? నీ కుమారుని ఇమ్మన్నాడు. చూసారా, దేవుడు చెప్పిన మాటకు భయపడ్డాడు, భయభ్రాంతుడై వణుకుతూ, దేవా నువ్విచ్చావు, నీకు ఇస్తాను. ఎంత మంచి మనసు, ఎంత మంచి ఆలోచన, ఎంత మంచి ఉద్దేశం ప్రియులారా ఉందా నీకు? దైవికముగా సంతృప్తి కలిగిన దైవభక్తి ఎప్పుడు వస్తుందంటే దేవునికి ఇచ్చుటలో వస్తుంది. దేవునికి ఇచ్చినప్పుడే సంతృప్తి కలిగినటువంటి దైవభక్తిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు.
ఆ మంచి ఆలోచన నువ్వు కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గొప్ప ఆశీర్వాదముల చేత నిన్ను దీవించువాడుగా ఉంటాడు అని దేవుని వాక్యము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, దేవునికి ఇచ్చే విషయంలో అబ్రహాము వెనకంజ వేయలేదు, వెనకంజ వేయలేదు. సహోదరుడా, ఈరోజు నువ్వు వెనకంజ చేస్తున్నావా? చేసేవారిగా ఉంటున్నావా? ఈరోజు చాలామంది అండి, చాలామంది దేవునికి ఇచ్చే విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు. దినాల్లో తగ్గిపోతున్నారు చాలా వరకు. ఈ వరకు పిల్లలు పుట్టగానే దేవునికి ఇచ్చేస్తామయ్యా అని చెప్పి దేవుని దగ్గర మొక్కునేవారు. దేవుని బిడ్డ ఇంటిలో శ్రేష్టమైన వాడు, ప్రథమ పుత్రుడు దేవునికి ఇవ్వాలి, ప్రథమ కుమార్తెను దేవునికి ఇవ్వాలి. ఎలా అలాంటి తీర్మానం, అలాంటి ఒడంబడికలు ఈ రోజున కనపడట్లేదు పిల్లలు. అంటే దేవునికి ఇచ్చే విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అలా ఉండబాకండి. ఆ నిర్లక్ష్యమే నీ జీవితాన్ని, కుటుంబానికి శాపంగా మారుతుంది. ఆ నిర్లక్ష్యమే నీ కుటుంబానికి, నీ బిడ్డలకు శాపంగా మారుతుంది. అందుకే నువ్వు ఆశీర్వదించబట్టలేదు, అందుకే నువ్వు దీవించబట్టలేదు, అందుకే నువ్వు బలాభివృద్ధి నువ్వు పొందుకోలేకపోతా ఉన్నావు. అలా ఉండవద్దు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం గమనం చేసినట్లయితే ఇది ఆది కాండములో 26వ అధ్యాయం 5-6 వచనాలు మనం చూస్తే, దేవునికి ఇచ్చే విషయంలో దేవుని దగ్గర భయపడ్డాడు కాబట్టి ఆ ప్రవర్తన, ఆ జీవితాన్ని దేవుడు చూచాడు గనుకనే అబ్రహామును భూలోకములో ఉన్న జనులందరికంటే కూడా, జనములందరికంటే కూడా గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. ఎంత గొప్పగా ఆశీర్వదించాడో దైవ గ్రంథంలో మనం చూస్తే తెలుస్తుంది పిల్లలు. అంతగా ఆశీర్వదించాడు. ఎందుకు అంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో అబ్రహాము ఉన్నాడు కాబట్టి దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. దేవుడు సముద్రమును ప్రదేశానికి తీసుకువెళ్ళి అబ్రహాముతో అంటున్నాడు, ఇసుక నీ దోషంతో తీసుకున్నాడు. లెక్కించు అబ్రహాం అన్నాడు. లెక్కించలేకపోయాడండి అబ్రహాం. అంతగా లెక్కకు మించినంతగా నేను నీ సంతానమును భూమి మీద విస్తరింపజేస్తాను. ఈరోజు మనమందరము అబ్రహాము యొక్క సంతానము వారమే. అంతగా దేవుడు విస్తరింపచేశాడు పిల్లరా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే పిల్లరా, ఆకాశం వైపు నీ కళ్ళు చూడు, ఏం కనపడుతున్నాయి? నక్షత్రాలు కనపడుతున్నాయి. లెక్క పెట్టు.
కొంత సమయం లెక్క పెట్టండి, నేను లెక్క పెట్టలేనయ్యా అన్నాడు. లెక్కకు మించినంతగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. మా బాబు, ఈరోజు లెక్కించే స్థితిలో నీ ఆశీర్వాదాలు కనబడతా ఉన్నాయి. లెక్కకు మించిన ఆశీర్వాదాలు నువ్వు పొందలేకపోతా ఉన్నావు. కారణం ఏంది అంటే పిల్లరా, దేవునికి నువ్వు భయపడలేదు. దేవుని మాటకు నువ్వు విధేయుడుగా, బద్ధుడుగా నీవు ఉండలేకపోతా ఉన్నావు. అందుకనే నీ జీవితంలో దేవుని కృపను నువ్వు పొందుకోలేకపోతున్నావు. నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందలేకపోతా ఉన్నావు. దేవుని మేలులు నువ్వు పొందలేకపోతా ఉన్నావు. దేవుని యొక్క దీవెనల చేత నువ్వు పొందలేకపోతా ఉన్నావు. ఇదే 22వ అధ్యాయంలో 18వ వచనం మనం చూస్తే పిల్లరా, దేవుడు అబ్రహామును ఎంతగా హెచ్చించాడు, ఎంతగా దేవుడు బలపరిచి ఆశీర్వదించాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను. అబ్రహాము దేవుని మాట విన్నాడు. నిన్న నేను చెప్పుకున్నాం. ఈరోజు అబ్రహాము దేవునికి భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు. దేవునికి భయపడుతున్నావు నువ్వు? అసలు భయం ఉంటే దేవునికి ఇవ్వాల్సింది కరెక్ట్గా ఇస్తావు. దశంభాగం కానివ్వండి, ప్రథమ ఫలం కానివ్వండి, పది వంతు కానివ్వండి, మొక్కుబడి కానుకలు కానివ్వండి, అర్పణతో కూడిన కానుకలు కానివ్వండి, దేవునికి భయ భక్తి కలిగి దేవునికి నువ్వు సమర్పణ చేస్తావు. అబ్రహాము దేవుని అందలి భయము భక్తి గలవాడై ఉన్నాడు కాబట్టే, దేవుని మాటకు లోబడ్డాడు కాబట్టే దేవుడు అబ్రహామును బహుగా హెచ్చించాడు, బహుగా హెచ్చించాడు. బాబు, ఈ యూట్యూబ్ పరిచర్యలో, ఈ మొబైల్ పరిచర్యలో వింటున్న మీరు కూడా అబ్రహాము వలె ఆశీర్వదించబడాలి, అబ్రహాము వలె దీవించబడాలి, అబ్రహాము వలె మేలును పొందువారుగా మీరు ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగ మీరు ఉండాలి అంటే నువ్వు కూడా దేవునికి భయపడు. నువ్వు దేవునికి భయపడతావనే ఉద్దేశంతోనే ఈ మొబైల్ పరిచర్య ద్వారా నీ దగ్గరికి మేము వస్తున్నాం. భయపడాలి దేవునికి. ఈ వ్యక్తి దేవునికి ఇచ్చే విషయంలో భయపడ్డాడు. బాబు, 1.5 లక్షలు దశంభాగం ఇయ్యాలా అని భయపడ్డాడు. ఏమండి, కోడి దూడ ఖరీదు పిల్లికి పెట్టాడు. పిల్లి రూపాయి అమ్మిద్ది, ఆ రూపాయి కూడా ఎవరు కొనరు. కానీ కోడి దూడ పెట్టి కొన్నారు. ఆ రూపాయలో దశంభాగం దేవునికి. ఎంత మూర్ఖత్వం, ఎంత ఎంత ప్రియులరా నిర్లక్ష్యం, ఎంత ఎంత భయంకరమైన పరిస్థితిలో నువ్వు ఉన్నావు. దేవునికి ఇచ్చే విషయంలో దిగులు పడుతున్నారు చాలామంది. దేవునికి ఇచ్చే విషయంలో భయపడుతున్నారు చాలామంది. అలా ఉండొద్దు, అలా ఉండవద్దు. చేతులు జోడించి మనం చేస్తున్నాను, వాక్యానుసారముగా దేవునికి దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. మలాకి 3వ అధ్యాయంలో మనం గమనం చేస్తే, మనము దేవునికి ఇచ్చడం ద్వారా దేవుడు ఆకాశ వాక్యం నింపుతాడు.
ఆకాశ తుమ్ములిప్పి పట్టజాలని దీవెన ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి, దైవభక్తి నీకు గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. అబ్రహాము సంతృప్తి కలిగినటువంటి దైవభక్తిలో ఉన్నాడు. గొప్ప లాభ సాధనంగా మలుచుకున్నాడు, చేర్చుకున్నాడు, సంపాదించుకున్నాడు, పొందుకున్నాడు అని దేవుని వాక్యము దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు గారు 1 తిమోతి 6వ అధ్యాయం 6వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. పిల్లరా, గొప్ప లాభ సాధనం ఎప్పుడు అంటే దేవునికి ఇచ్చుటలో, దేవునికి ఇచ్చుటలో. మనం కానుకలో దేవునికి, డబ్బులో దేవునికి ఇస్తున్నాం, పంటలో దేవునికి ఇస్తున్నాం, కానీ నీ గర్భఫలములో దేవునికి ఇవ్వలేకపోతున్నాం. అబ్రహాము గర్భఫలమును దేవునికి ఇవ్వటానికి వెనకంజ వేయలేదండి. దేవునికి ఇవ్వడానికి ఏమాత్రం నిర్లక్ష్యం చేయలేదండి. దేవుడు చెప్పగానే తడవ చేయకుండా, ఆలస్యము చేయకుండా, దైవ గ్రంథంలో మనం చూసినట్లయితే పిల్లరా, ఎంత సిద్ధపాటు, ఎంత సిద్ధపాటు. అన్ని సమకూర్చుకున్నాడు. నిప్పు తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, పనివారిని తీసుకున్నాడు, బయలుదేరి వస్తా ఉన్నాడు. ఎంత నమ్మకమైన సిద్ధపాటు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నీ జీవితంలో నువ్వు మేలు పొందుకోవాలని దేవుని ఉద్దేశ్యం. నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడాలని దేవుని ఉద్దేశ్యం. మా బాబు, బైబిల్ మనం కొన్ని దినాలు జ్ఞాపకం చేసుకున్నాం. తల్లిని తండ్రిని సన్మానించాలి. ఇవ్వవలసింది తల్లిదండ్రులకు ఇస్తే మనము ఆశీర్వదించబడతాం. పర సంబంధమైన తండ్రికి మనం ఇచ్చినప్పుడు మనం ఆశీర్వదించబడతాం. పర సంబంధమైన తండ్రికి మనం ఏమి ఇవ్వాలో అవి ఇస్తే మనము దీవించబడతాం. భూ సంబంధమైన తల్లిదండ్రులకు మనం ఏమి ఇవ్వాలో, ఏమి పెట్టాలో, ఏమి సహాయం చేయాలో మనం చేస్తే మనం దీవించబడతాం. అది అబ్రహాము కలిగి ఉన్నాడు. నువ్వు కలిగి ఉన్నావా? నువ్వు కలిగి ఉంటే నువ్వు దీవించబడతావు. నువ్వు కలిగి ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి ఎప్పుడంటే దేవునికి భయపడి దేవునికి ఇవ్వవలసింది ఇచ్చిన రోజున గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన, గొప్పగా దీవించబడతాం, గొప్పగా ఆదరించబడతాం, గొప్పగా ఆశీర్వదించబడతాం. నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా నువ్వు మలచబడతావు అని, నువ్వు దీవించబడతావు అని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను.
ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. ఎత్తమైన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారము నడిచినట్లుగా మమ్మల్ని సిద్ధపరిచి బలపరచండి. ఈ మొబైల్ పరిచర్యలో విన్నవారందరూ దీవించండి. వారు వింటూ అనేకులు ఫార్వర్డ్ చేస్తున్నారు. వారిని కూడా మీరు దీవించి సహాయం చేయమని, మీ కృపలో బలపరచమని, తోడుగా ఉండమని, మహిమ ఘనత ప్రభా మీరు పొందుకోమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి చీరాల్లో 3 స్థలాల్లో మాకు చర్చిస్ ఉన్నాయి, మందిరాలు ఉన్నాయి. మరి ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఆదివారం 7 గంటలకు ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో చర్చిలో ఆరాధన జరుగుతుంది. అలాగే రెండో ఆరాధన రామాపురం రోడ్లోని బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో రెండో ఆరాధన జరుగుతుంది. ఆదివారం 9:30కు అక్కడ ఆరాధన జరుగుతుంది. అలాగే మూడో ఆరాధన ప్యారల్ హై స్కూల్ దగ్గర ఆ చర్చి ఉంది. అక్కడ మూడో ఆరాధన 11:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. దయచేసి ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళిన వారు రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు, ఆత్మీయ ఆశీర్వాదాలు మీరు పొందండి. పిల్లలు, మీరు బలహీనులుగా శోధనల చేత, శ్రమల చేత శోధించబడుతున్నారా? దేవుని దగ్గరికి రండి, దేవుని యొక్క నామములో ప్రార్థన చేయండి, ప్రార్థన చేయించుకోండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడు మీకు గొప్ప విడుదల అనుగ్రహిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. వందనాలు.